om namah shivaya. వెయ్యేళ్ల క్రితం ఈ సగిలేరు వాగు పక్కన ఒక కప్ప పాము రెండు ఆటలాడుకుంటున్నటువంటి దృశ్యాన్ని కొంతమంది సిద్ధులు చూశారట. ఆశ్చర్యంగా దగ్గరికొచ్చి చూడగా అక్కడ స్వయంభూగా వెలిసిన శివుడు దర్శనమిచ్చాడట. అదే pathala nageswar swamy లింగం. అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ గిద్దలూరు పట్టణంలో ఉన్నటువంటి శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ పాతాళ నాగేశ్వర ఆలయంలో ఉన్నాము. మహామహిమాన్వితమైనటువంటి ఆలయము. ఈ ఆలయము, ఈ ఆలయ ప్రాంగణము, పరిసరాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మహాశివరాత్రికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇవాళ మీకు ఈ వీడియోను చూపిస్తాను, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఆ పార్వతీ సమేత గంగా సమేత శ్రీ పాతాళ నాగేశ్వరరావు ఆశీస్సులు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. నాతో పాటు మీరు వచ్చేయండి. om namah shivaya. ముందుగా అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. మనం ఇవాళ గిద్దలూరు పట్టణంలో ఉన్నాము. గిద్దలూరు పట్టణానికి తలమానికంగా ఒక దేవాలయం ఎంతో ప్రత్యేకంగా విరాజిల్లుతోంది. అదే శ్రీ గంగా పార్వతీ సమేత పాతాళ నాగేశ్వర స్వామి దేవాలయం. ఆ దేవాలయాన్ని సందర్శించడానికి సాయం సంధ్య వేళలో నేను ఆ ఆలయానికి వెళ్ళడం జరిగింది. చూస్తున్నారు కదండి, ఇదే పాతాళ నాగేశ్వర స్వామి దేవాలయం. ఎంతో మహిమాన్వితమైనది. గమనిస్తున్నారు కదా, అక్కడ బోర్డు ఉందండి, శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ పాతాళ నాగేశ్వర స్వామి దేవాలయంలోకి మనం అడుగు పెడుతున్నాము. అడుగు పెట్టగానే ఎదురుగా మనకు పసిడి కాంతులీనుతోన్న ధ్వజస్తంభం ఆశీర్వదిస్తున్నట్టుగా, రా రమ్మని పిలుస్తున్నట్టుగా మనకు దర్శనమిస్తుంది. చూస్తున్నారు కదా, విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం ఈ పాతాళ నాగేశ్వర స్వామి దగ్గర ఉంది. అక్కడ నుంచి మనం లోపలికి వెళితే ఆ స్తంభాల మధ్యలో లోపలికి పాతాళంలో మనకు ఇక్కడ శివుడు ఉద్భవించి ఉన్నాడు. స్వయంభువు అని అంటారు. మరి ఎన్నో ప్రత్యేకతలు, మరెన్నో విశేషాలు ఈ ఆలయం సొంతమని చెప్పవచ్చు. ప్రశాంతమైన వాతావరణంలో సగిలేటి వాగు పక్కనే, ఒక రకంగా చెప్పాలంటే వాగులోనే ఈ ఆలయం ఉంది అని చెప్పవచ్చు. లోపలికి మనం వెళదామండి. ఈ ఆలయాన్ని, ఈ ఆలయ చరిత్రని అంతా తెలుసుకుందాం. మీ అందరికీ తెలిసిందే, గిద్దలూరు పట్టణం ప్రకాశం జిల్లాలో ఉంది అని. ఇది గిద్దలూరు పట్టణంలోనే శ్రీ పాతాళ నాగేశ్వర స్వామి దేవాలయం. సిగిలేరు వాగు ఒడ్డున ప్రాచీన శివాలయం ఇది. మనకు స్వామిని ఇక్కడ శ్రీ పాతాళ నాగేశ్వరుడిగా కొలుస్తారు. మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా ఎనిమిది నాగేశ్వర ఆలయాలు ఉంటే అందులో శ్రీ pathala nageswar swamy ఆలయం ఒకటి.
వస్తున్నాడట. వస్తున్నాను, పాపను వదిలిపెట్టాను అన్నారు. వస్తాడు వస్తాడు.
అంతకంటే ఎక్కువగా చెప్పాలంటే ఇదెంతో ప్రత్యేకమైనది. ఇక్కడ స్వామివారు స్వయంభువు లింగము. ఇక్కడి శివలింగము దక్షిణాభిముఖంగా ఉండటం మరొక విశేషంగా చెప్పవచ్చు. దక్షిణామూర్తి గురుగ్రహాధిపతి. పూర్వము ఇక్కడి స్వామిని సిద్ధులు సేవించి సిద్ధత్వం పొందారట. నాడు ఆలయ ప్రాంతం సిద్ధలూరుగా పిలిచేవారు. అదే కాలక్రమేణా ఆ సిద్ధలూరు ప్రాంతమే నేడు గిద్దలూరు పట్టణముగా ఎదిగింది అని మనకు తెలుస్తోంది. శ్రీ పాతాళ నాగేశ్వర ఆలయము కేతుగ్రహారాధనకు శ్రేష్టం.
ఇందా తను వస్తాడు, వచ్చాక వెళ్దాం లోపల.
కేతుగ్రహ పీడితులకు శాంతులు, జపాలు మొదలగునవి ఈ యొక్క ఆలయంలో జరిపిస్తారు అని తెలుస్తోంది.
ఏంటి ఏరు ఏంటి? ఉమ్, కనిపించదుగా, చీకటిగా ఉందిలే.
గమనిస్తున్నారు కదండి, మేము వెళ్ళిన సమయానికి కరెంటు లేదన్నమాట.
వచ్చాక చూద్దాం, తను వచ్చాక.
ఆ ఉన్న వెలుగులోనే మీకు ఈ దేవాలయాన్ని చూపిస్తున్నాను. ఇక్కడ నవగ్రహాల మంటపం ఉందండి. ఇందాకే చెప్పుకున్నాం కదా, శ్రీ పాతాళ నాగేశ్వర ఆలయం కేతు గ్రహారాధనకు ఎంతో శ్రేష్టమైనదని, కేతుగ్రహ పీడితులకు ఇక్కడ శాంతులు జపాలు జరిపిస్తారని ఇందాకే మనం అనుకున్నాం కదా. ఆలయ ప్రవేశం తూర్పు మరియు ఉత్తర ద్వారాల నుంచి జరుగుతుంది. ప్రాకార మండపం నందు ఈ parvathi devi సన్నిధి తూర్పు అభిముఖంగా ఉంటుంది. ఇచ్చట సిద్ధి గణపతి, నందీశ్వరుడు, లింగ రూపంలో ఉన్న కాలభైరవుడు మనకు దర్శనమిస్తారు. ప్రాకార మంటపానికి కొంత పాతాళం నందు భీమలింగము ఉత్తర అభిముఖంగా దర్శనమిస్తుంది. భీమలింగానికి మరికొంత పాతాళం నందు శ్రీ పాతాళ నాగేశ్వర లింగము దక్షిణాభిముఖంగా ఉంటుంది. ఇందాకే చెప్పుకున్నాము, ఇది దక్షిణ ఈ యొక్క స్వయంభూమూర్తి అన్నమాట. గమనిస్తున్నారు కదా, ఆలయము, ఆలయ పరిసరాలు, ఆలయ ప్రాంగణం మీకు చూపిస్తున్నాను. కాసేపట్లో మనము పాతాళానికి వెళ్ళి పాతాళ నాగేశ్వర స్వామిని దర్శించుకుందాం. నిజంగా ఆలయం అయితే ఎంత ప్రశాంతంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉందంటే అంత అద్భుతంగా ఉందండి. వెనకనే సగిలేరు వాగు, అంటే ప్రస్తుతం వాగులో నీళ్లు లేవు. అయినప్పటికీ ఒక రకంగా చెప్పాలంటే ఒకానొక కాలంలో ఇది అంటే ఏ ఈ pathala nageswar swamy ఆలయము ఈ యొక్క సగిలేరు వాగులోనే ఉండింది. కాలక్రమేణా ఇక్కడ ఆలయాన్ని, ఎందుకంటే స్వామివారు స్వయంభూగా వెలిశారు కాబట్టి సిద్ధులు గ్రహించి స్వామివారికి ప్రత్యేకంగా ఆలయం నిర్మించడం జరిగింది. మనం ఇప్పుడు ఆలయంలోకి అడుగు పెడుతున్నామండి. అలా అడుగు పెడుతుంటే చాలా పెద్దగా సజీవంగా కూర్చున్నటువంటి నందీశ్వరసుల వారు మనకు కనిపిస్తారు. గమనిస్తున్నారు కదా, నందీశ్వరుల స్వామి విగ్రహం నిజంగా చాలా అద్భుతంగా ఉంటుందండి. దగ్గరగా చూసినట్లయితే రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది. అదిగో ఇక్కడ కూడా అమ్మవారు మనకు దర్శనమిస్తారు. parvathi devi అమ్మవారు కొలువై ఉన్నారండి. అదిగో లోపల parvathi devi అమ్మవారిని మనం దర్శించుకుంటాము. ఎదురుగా మనకు నందీశ్వరుడు, ఇటువైపు సిద్ధి గణపతి, ఎదురుగా కాలభైరవుడు కూడా ఉంటారు. మనం ఇప్పుడు అమ్మవారిని చూస్తున్నామండి. ఇక్కడ parvathi devi అమ్మవారిని, అక్కడ ఉత్సవమూర్తులు ఇక్కడ ఉన్నారు. అదిగో గమనించండి, ఉత్సవమూర్తులు. ఇక్కడ శ్రీ గంగా పార్వతి సమేత పాతాళ నాగేశ్వరరావు. ఇటు గంగా అటు పార్వతి, మధ్యలో స్వామివారు ఉత్సవమూర్తులు ఇక్కడ మనం గమనించవచ్చు. చాలా ప్రత్యేకతలకే ప్రత్యేకం. ఇక్కడ కార్తీక మాసంలో కానీ, కార్తీక పౌర్ణమి రోజు కానీ, అలాగే శివరాత్రి రోజు కానీ ఒక అద్భుతం జరుగుతుందటండి. ఆ అద్భుతము ఏంటంటే పాతాళ నాగేశ్వరరావు లింగాన్ని నీటి ధారలు అభిషేకిస్తాయట. అలా నీటి ధారలు అభిషేకించడాన్ని దేవతల అభిషేకంగా చెబుతుంటారు. అదిగో ఆ ఎదురుగా మనకు కాలభైరవుడు లింగ రూపంలో మనకు దర్శనమిస్తున్నాడు, గమనించండి. అదిగో అక్కడ ఇక్కడ నుంచి మనం కిందికి మెట్ల మార్గం గుండా పాతాళానికి అంటే కిందికి వెళ్ళినట్లయితే అక్కడ మనము పాతాళ నాగేశ్వర స్వామిని దర్శించుకుంటాము. గమనిస్తున్నారు కదండి, అలా మెట్లు దిగి కిందికి వెళ్ళాలండి. మనము చాలా తక్కువ ప్రదేశాల్లో చూస్తుంటాము. అదిగో ఇక్కడ చూడండి, కాలభైరవుడు లింగ రూపంలో ఉన్నాడని చెబుతారు. om namah shivaya, హరహర మహాదేవ శంభో శంకర. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని అనంతరం కుడివైపుకు తిరిగితే మనకు మళ్ళీ కొన్ని మెట్లు వస్తాయి. అక్కడ మనకు స్వామివారు దర్శనమిస్తారు. ఇక్కడ పాతాళ నాగేశ్వరరావు నాగేశ్వర స్వామి దక్షిణాభిముఖంగా మనకు దర్శనమిస్తారు స్వామివారు పాతాళ నాగేశ్వర స్వామి. ఇక్కడ ఉన్న స్వామివారు లింగరూపంలో ఉన్న కాలభైరవుడు అని అన్నారు. గమనిస్తున్నారు కదా, అదిగో చూడండి మళ్ళీ మెట్లున్నాయి. అంటే పాతాళానికి ఇదిగో చూడండి, ఆ పై నుంచి అలా మెట్లు దిగుతూ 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 కిందికి వచ్చి ఎదురుగా ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకొని అనంతరం మళ్ళీ మెట్లు దిగి కిందికి వెళ్ళాను. అదిగో గమనిస్తున్నారు కదండి, ఎదురుగానే నాకు పాతాళ నాగేశ్వర స్వామి దర్శనమిస్తున్నారు. స్వామివారిని చూడగానే మనస్సు పులకించిపోయిందండి. ఆధ్యాత్మిక భావనలు వెల్లివిరిశాయి, భక్తి పారవస్యం కలిగింది. అందుకనే వెంటనే మోకాళ్ల మీద కూర్చొని స్వామివారికి దండం పెట్టుకుంటున్నాను. అది వేరే భక్తులు వచ్చారు, వాళ్ళు దర్శనం చేసుకున్నారు. అనంతరం అదిగో నేను కొంచెం అడ్డుగా ఉన్నట్టున్నాను, వాళ్ళు నేను అలా విభూది కుంకుమ పెట్టుకోవడానికి ముందుకు అలా కదలగానే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. నాకు కూడా మరింత ఇదిగా స్వామివారిని దర్శించుకునే అవకాశం కలిగింది.
గమనిస్తున్నారు కదండి, తనే pathala nageswar swamy. పాతాళ లోకంలో వెలిసినటువంటి స్వామిని pathala nageswar swamy అని అంటారు. ఒకప్పుడు సిద్ధులు మునులు స్వయంభూగా వెలిసిన స్వామివారిని పూజించారని చెబుతారు. మరో విశేషం ఏంటంటే ఈ యొక్క గర్భగుడిలో నుంచి లోపలికి అటు కాశీకి వెళ్ళడానికి దారి ఉంది, ఒక సొరంగ మార్గము అని మనకు తెలుస్తోంది. అయితే ఆ ద్వా ఆ యొక్క ద్వారం ఏదైతే ఉందో దాన్ని మూసివేశారని తెలుస్తోంది. ఈ సిద్ధులు మునులు ఇక్కడ నుంచి ఆ సొరంగ మార్గము గుండా కాశీకి వెళ్ళి కాశీ నుంచి గంగను తీసుకొని వచ్చి ఇక్కడి స్వామివారిని పాతాళ నాగేశ్వర స్వామిని అభిషేకించే వాళ్ళు ఆ కాలంలో అని మనకు తెలుస్తోంది. అలా అభిషేకించడం వల్ల ఆ సిద్ధులు ఉండడం వల్ల సిద్ధలూరు అని కాలక్రమంలో సిద్ధలూరు కాస్త గిద్దలూరు అయ్యిందని మనకు తెలుస్తోంది. గమనిస్తున్నారు కదా. om namah shivaya, హరహర మహాదేవ శంభో శంకర. స్వామి, నీ చల్లని అనుగ్రహంతో మమ్మల్ని దీవించండి. మా జీవితం ఎప్పటికీ ఆనందోత్సాహాలు వెల్లివిరిసేలా ఉండేలాగా. అదిగో నేను, మా మిత్రులు, మా క్రిష్ బావ, మా సుధాకర్ బావ, మేము ముగ్గురము కలిసి ఆ దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. ఇటువైపు ఉన్నటువంటి బావగారు అక్కడే ఉంటారు, కృష్ణమాచారి బావగారు. అదిగో గమనిస్తున్నారు కదా ఆలయ ప్రాంగణం, అంటే పాతాళంలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని మళ్ళీ పైకి రావడం జరిగింది. కాస్త వెలుతురులో మనకు లైట్ వచ్చింది, అందుకని మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఏదేమైనా నిజంగా పాతాళ నాగేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించడం, అది కూడా ఈ యొక్క మహాశివరాత్రి పర్వదిన సమీపంలో వెళ్ళడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. నిజంగా స్వామివారిని పాతాళ నాగేశ్వర స్వామిని అలా గుహలో మెట్లు కిందికి దిగి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం అనేది ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక అనుభూతిగా నేను చెప్పగలుగుతాను. ఇంకా ఆలయంలో కొంత నిర్మాణంలో ఉంది అని కనిపిస్తోంది, గమనిస్తున్నారు కదా. ఇక్కడ ఈ పక్కన స్వామివారికి సంబంధించి ఇంకా ఏవో టెంపుల్స్ గుడులు నిర్మాణంలో ఉన్నాయి. చాలా విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం అండి. ప్రదక్షిణలు చేసుకోవడానికి అనువుగా అనుకూలంగా ఉంది. ఆ వెనకనే ఈ సగిలేటి వాగు, ఇందాక అనుకున్నాం కదా, ఆ సగిలేరు వాగు మనకు దర్శనమిస్తుంది. అయితే ఆ సగిలేరు వాగులో నీళ్లు లేవు ప్రస్తుతము, వాగు ఎండిపోయింది. ఆ వాగుని ఆనుకొనే ఉంది. ఇందాకనే అనుకున్నాం కదా, ఒకప్పుడు వాగులోనే ఈ యొక్క ఆలయం ఉండింది. ఇక్కడే లింగరూపుడిగా మనకు స్వయంభూగా స్వామివారు వెలవడము, అది సిద్ధులు మునులు గమనించి ఆ తర్వాత ఇక్కడ ఆలయ నిర్మాణం చేయడము మనకు తెలుస్తోంది. ఒక ప్రశాంతమైన వాతావరణంలో గిద్దలూరు పట్టణంలోనే మనకు శ్రీ గంగా పార్వతీ సమేత పాతాళ నాగేశ్వర స్వామి దేవాలయం మనకు దర్శనమిస్తుంది. ఆలయ ప్రాంగణంలో నాగప్రతిమలు ఉన్నాయి. ఇందాక నవగ్రహాలు చూశాము.
చాలా చక్కగా ఉంటుందండి. అదిగోండి ఈ చెట్ల పొదలో అటువైపు పవర్ కరెంటు లేదు కాబట్టి మీకు ఇంకా స్పష్టంగా చూపించలేకపోతున్నాను. అదిగో ఈ వెనక భాగం ఇదంతా సగిలేరు వాగు అండి. ఒకప్పుడు ఉధృతంగా ప్రవహిస్తూ నీళ్లతో కళకళలాడేది. ఇప్పుడు నీళ్లు లేవు, ఎండిపోయింది. అదిగో వెనక భాగము, మనం ఇప్పుడు పాతాళ నాగేశ్వర స్వామి ఆలయం వెనక భాగాన్ని దర్శించుకుంటున్నాము. ప్రదక్షిణలు చేయడానికి వీలుగా ఉంది. ఇక్కడ రావి చెట్టు, వేప చెట్లు ఇవన్నీ ఉన్నాయండి. జమ్మి చెట్లు ఇవన్నీ ఉన్నాయి. చూడండి ఎంత విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణమో గమనిస్తున్నారు కదా. ఇక్కడికి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తుంటారు. ఈ యొక్క కార్తీక మాసంలో కానీ, ఈ మహాశివరాత్రి అప్పుడు కానీ ఇక్కడ ఎన్నెన్నో పూజలు అవన్నీ చేస్తుంటారు. ఈ ఆలయంలో ప్రతినిత్యము అర్చనలు, అభిషేకాలు జరుగుతుంటాయి. మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ కళ్యాణము, గ్రామోత్సవాన్ని నిర్వహిస్తారని తెలుస్తోంది. లింగోద్భవ కాలమునందు గర్భాలయం యొక్క ఉపరితలము నుండి జారిన నీటి ధారలు శ్రీ పాతాళ నాగేశ్వర లింగాన్ని తాకడము అంటే అభిషేకించడం జరుగుతుంది. అది దేవతలు అభిషేకిస్తున్నట్టు, మునులు అభిషేకిస్తున్నట్టుగా మనకు భక్తులు చెప్తూ ఉంటారు. అంటే భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా ఈ కార్తీక పౌర్ణమి వేళ కావచ్చు, ఈ మహాశివరాత్రి రోజు కావచ్చు, గర్భగుడిలో పాతాళ నాగేశ్వర స్వామి ఏదైతే లింగం ఉందో ఆ పాతాళ నాగేశ్వర లింగానికి పైనుంచి నీళ్లు బొట్లు బొట్లుగా కేవలం ఆ శివలింగం మీదనే పడుతుంటాయంట. అదే విశేషంగా చెబుతారు. మీ అందరికీ శివయ్య అనుగ్రహ ప్రాప్తి. చూశారు కదండి శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ పాతాళ నాగేశ్వర దేవాలయాన్ని. ఇది గిద్దలూరులో ఉందని మీకు ఇందాక చెప్పాను కదండి. మహా మహిమాన్విత ఆలయం. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఇక్కడ స్వామివారు విరాజిల్లుతున్నారు. ఎలా అనిపించింది మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. మిస్ కాకుండా ప్రతి వీడియోని మీరు చూడొచ్చు అన్నమాట. ధన్యవాదాలు. శివానుగ్రహ ప్రాప్తిరస్తు. Please watch, like, share and subscribe Sahitya T V.